ఓం గం గణపతయే నమః. ఓం శ్రీ మాత్రే నమః. Hi viewers, welcome to all. ఈరోజు మనము కర్కాటక రాశికి శనేశ్వరుడు వక్రస్థితిలో ఎటువంటి రిజల్ట్ ఇస్తారు అనే అంశాన్ని తెలుసుకుందాము. వీడియో ఎక్కడ స్కిప్ కాకుండా మొత్తం చూసే ప్రయత్నం చేయండి. ఓకేనా ఫ్రెండ్స్, అయితే వీడియోలోకి ఎంటర్ అయిపోదాము. కర్కాటక రాశి వాళ్ళకి శనేశ్వరుడు సప్తమ స్థానంలో వక్రస్థితిని కలిగి ఉంటారు. ఈ సప్తమ స్థానము అనేది ఏంటి? వైవాహిక స్థానం. అలాగే కమ్యూనికేషన్స్ కూడా ఇందులో చూస్తారు. సో ఈ రాశి కర్కాటక రాశికి కమ్ వైవాహిక స్థానంలో ఇబ్బందులు ఎదురవుతాయి. అంటే వైవాహిక జీవితంలో ఇబ్బందులు ఎదురవుతాయి. భార్యాభర్తల మధ్య చిన్న చిన్న అండర్స్టాండింగ్ మిస్అండర్స్టాండింగ్స్ ఉంటాయన్నమాట. అలాగే మాట్లాడే తీరులో కర్కశకముగా మాట్లాడకూడదు. మాట్లాడే తీరులో కాస్త కోపాన్ని తగ్గించుకొని మాట్లాడితే అవుతుంది. ప్రతిదానికి ఇరిటేట్ అయ్యే అవకాశం ఉంది కనుక ఇరిటేట్ అవ్వకుండా చూసుకోండి. ఒకవేళ ఎదుటివారు మిమ్మల్ని ఇరిటేట్ చేసినా కానీ ఓం శాంతి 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 అని అలాగా అనుకుంటూ ఉండండి. ఆ విధంగా అనుకోవడం వలన ఎదుటి వాళ్ళు కాస్త శాంతపడే అవకాశం ఉంది. మీకు కూడాను కోపం తగ్గే అవకాశము ఉంటుందన్నమాట. ఈ రెమెడీ పాటించి చూడండి. అలాగే కుటుంబ సభ్యుల మధ్య ఘర్షణ వాతావరణము ఉంటుంది. ఆ ఘర్షణ వాతావరణాన్ని తగ్గించుకోవడానికి ప్రయత్నించండి. మనం సైలెంట్గా ఉంటే, ఒక సైడ్ సైలెంట్గా ఉన్నాం అనుకోండి, అంత కోపాలు రావు కదా. ఆ విషయాన్ని కాస్త అర్థం చేసుకోండి. అలాగే ప్రతి శనివారం హనుమాన్ చాలీసా చదవడము, సుందరకాండ పారాయణం చేయడము, కాలభైరవాష్టకం చదవడము, లేదా దుర్గాదేవిని పూజించినా కానీ శనేశ్వరుని ఇబ్బందుల నుండి మనము బయటపడవచ్చు. ఒక విధంగా చెప్పాలి అంటే శనేశ్వరుని వల్ల ఇబ్బందులు పడే వారందరూ ఈ రూల్ని పాటించవలసి ఉంటుంది. గోధుమ పిండితో గోధుమ పిండిలో కాస్త నువ్వుల నూనె కానీ ఆవ నూనె కానీ ఈ రెండు నూనెల్లో ఏదో ఒక నూనె వేసిన, రెండు నూనెలు వేసిన వేసి కాల్చండి. కా చపాతీలుగా చేసి కాల్చండి. కాల్చేసిన తర్వాత మొదట చేసినవి కుక్కలకి కానీ కాకులకి కానీ పెట్టండి. కుటుంబ సభ్యులు మటుకు అవి తినకూడదు. కుటుంబ సభ్యులు తినడానికి వేరేగా చేసుకోండి. కానీ ఇవి మటుకు కుక్కలకి కానీ లేదు అంటే కాకులకి కానీ పెట్టండి. ఓకేనా ఫ్రెండ్స్, అయితే ఈ రెమెడీ పాటించి చూడండి. అందరూ ఆరోగ్యంగా ఉండండి, ఆహ్లాదంగా ఉండండి. అందాక అందరికీ ఆల్ the best.